నేహ చౌదరి బిగ్ బాస్ షోతో అందరికీ సుపరిచితం. చాలా ఇయర్స్ బ్యాక్ న్యూస్ ఛానల్స్లో యాంకర్గా చేశారు. జిమ్ ట్రైనర్గా, యోగా ట్రైనర్గా స్పోర్ట్స్ బాగా చూసే వాళ్ళకి ఈవిడ బాగా తెలుసు. ఎందుకంటే స్పోర్ట్స్ యాంకర్గా కూడా చేశారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా చాలామంది సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేస్తూ తనకంటూ గుర్తింపుని తెచ్చుకున్నారు నేహ చౌదరి. అలాగే మంచి డాన్సర్ కూడా. బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన నేహ చౌదరి కొన్ని వారాలే ఉన్నా అప్పటికీ మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. ఆ తర్వాత బీబీ జోడీలో విశ్వక్తో పార్టిసిపేట్ చేశారు. నేహ చౌదరి కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల బీబీ జోడీ నుంచి లెఫ్ట్ అయ్యారు. నేహ ఇంకా పెళ్లి విషయానికి వస్తే ప్రేమించి పెద్దల అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకున్నారు నేహ చౌదరి. దాదాపు పదమూడు సంవత్సరాల ప్రేమ. అతగాడి పేరు అనిల్. బిగ్ బాస్ అయిన వెంటనే పెళ్లి చేసుకున్నారు. నేహ చౌదరి వీళ్ళ ఇద్దరూ బీటెక్ చదువుతున్నప్పటి నుంచినే ప్రేమించుకున్నారు. ఎంతో ఘనంగా వీళ్ళ పెళ్లి జరిగింది. వాళ్ళ పెళ్ళికి నాగార్జున గారు కూడా వచ్చి విషెస్ చేశారు. అంతా బాగానే ఉంది. కానీ రీసెంట్గా తను పదమూడేళ్ళుగా ప్రేమించి పెళ్లి చేసుకున్న అనిల్ ఫొటోస్ ఒక్కటి కూడా లేదు. మొత్తం డిలీట్ చేసేశారు. పెళ్లి ఫొటోస్ కానీ అతనితో కలిసి దిగిన ఫొటోస్ కానీ ఏం లేవు. అయితే నేహ హస్బెండ్ అనిల్ జర్మనీలో జాబ్ చేస్తూ ఉంటారు. పెళ్ళైన వెంటనే నేహ అనిల్తో కలిసి జర్మనీ వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఇండియా వచ్చారు. ఆ తర్వాత నేహ జర్మనీ వెళ్ళలేదు. తన యూట్యూబ్ ఛానల్లో కూడా ఇలాంటి వీడియోస్ చేయలేదు. రీసెంట్గా చూస్తే సోషల్ మీడియాలో ఫొటోస్ కూడా డిలీట్ చేసేశారు. దీన్ని బట్టి చూస్తే నేహ చౌదరి అనిల్ గారు విడిపోయారు అని తెలుస్తుంది. అఫీషియల్గా నేహ చౌదరి గారు క్లారిటీ ఇవ్వకపోయినప్పటికీ అన్అఫీషియల్గా వాళ్ళ మధ్య దూరం పెరిగింది అని అర్థమవుతుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.